హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్తే. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామాంజనేయులు గారు, కానిస్టేబుల్. పోలీస్ డిపార్ట్మెంట్లోకి ఎలా రావాలి, ఏ కో- ఎక్కడ కోచింగ్ తీసుకోవాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, డిగ్రీ తర్వాత ఏం చేయాలి, వాళ్ళందరికీ ఒక ఫుల్ డీటెయిల్డ్ వీడియో అనమాట. ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి ఎంటర్ అవ్వాలనే వాళ్ళకి సార్ని అడిగి ఈరోజు అన్ని విషయాలు డీటెయిల్గా క్లుప్తంగా తెలుసుకుందాము. సార్తో అడిగి పరిచయం చేసుకుందాం. సార్, ఎలా ఉన్నారు?
హాయ్ హరి, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
Fine sir. Sir, ఆ, మా వ్యూయర్స్కి లేదా మా యువతకి పోలీస్ డిపార్ట్మెంట్లో చేరాలి లేదా ఎంటర్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే టిప్స్ కానీ ఒకసారి మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీరు?
తప్పకుండా హరి. నువ్వు ఇంత మంచి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు, తెలియని యువతకు, గ్రామీణ యువతకు తెలియజేయాలనుకో, thank you, thank you so much మీకు కూడా.
Thank you sir.
ఉమ్, ఏముంది హరి, ఫస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్కి రావాలి అని గట్టిగా సంకల్పం ఉన్న వాళ్ళకి అందరూ ఫస్ట్ ఇంటర్మీడియట్, అది ఏ గ్రూప్ అయినా అవ్వచ్చు, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకోవాలి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయి ఉండాలి. అదేవిధంగా వాళ్ళు ఏంటంటే వెళ్ళిపోవాలి, నేను ఏదో చేసేయాలి, పోలీసులోకి వెళ్ళాలి అనే ఉద్దేశం ఉన్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి ఫస్ట్ వాళ్ళే మెంటల్గా తయారవ్వాలి. మా ఇరుగింటి వాళ్ళు, పొరుగింటి వాళ్ళు, మా బంధువులు అలా అంటారు, పోలీస్ జాబా అబ్బా, పోలీస్ అలా అబ్బా, ఇలా అబ్బా, ఇలాంటివి ఉండకూడదు. ఫస్ట్ తను రావాలి అనుకున్నప్పుడు ఇవన్నీ ఏమి తన మైండ్లో ఉండకూడదు. తన ఏంటి సంకల్పం ఏంటి, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో జాయిన్ కావాలి, సేవ చేయాలి అని ఫిక్స్ అయిపోయిన తర్వాత పక్కా నాకు పోలీస్ జాబ్ కావాలనుకున్న ప్రతి ఒక్కరు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకొని దీంట్లోకి రావచ్చు. ఇంటర్మీడియట్ అయిపోయిన ప్రతి ఒక్కరు కానిస్టేబుల్గా రావచ్చు. అది ఏంటి, ఆ ప్రాసెస్ ఏంటి ఏమనేది, ఇప్పుడు మ్యాక్సిమం ఇంటర్మీడియట్ అయిపోయిన ప్రతి ఒక్కరూ రావచ్చు అంటే దానికి తగ్గట్టు ఇప్పుడు అబ్బాయి అనుకో, maximum one sixty eight height ఉండాలి. ఊరికే హైట్ తక్కువ ఉండి పాపం తను ఏదో పోలీస్ అయిపోవాలని ట్రై చేసి ఆ సార్ చెప్పాడు కదా ఇంటర్మీడియట్ అయిపోతే వెళ్ళొచ్చు అనేసి కాకుండా వాళ్ళ హైట్ కూడా వాళ్ళు చూసుకోవాలి. One sixty eight
Okay
above ఉంటే కన్నా హైట్ ఎలిజిబుల్ అవుతారు men.
ఎలిజిబుల్ okay
Women వరకు వచ్చేసరికి అమ్మాయిలు అయితే one fifty three or one fifty four ఇలా ఉంటే సరిపోద్ది. హైట్ ఈ హైట్ సరిపోతుంది. ఈ హైట్ ఉన్న వాళ్ళు ఇంటర్మీడియట్ తర్వాత మన మన ఏపీలో వదిలిన నోటిఫికేషను, ఏ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. పక్కా ఇంటర్మీడియట్ అయిపోయి ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు కొందరికి హైట్ చెప్పాడు సారు, వెయిట్ చెప్పలేదని ఒక డౌట్ ఉంటుంది. దాంట్లో డౌట్ పడాల్సింది ఏం లేదు. అమ్మాయిలు అయితే మ్యాక్సిమం ఫార్టీ ఫైవ్ అబోవ్ ఉంటే సరిపోతుంది. ఇంక మరీ సిక్స్ సెవెంటీ అలా ఓవర్ వెయిట్ లేకుండా చూసుకోవాలి వాళ్ళే. ఇంకా అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అబ్బాయిలకైతే fifty five fifty fifty five అంటే సరిపోతుంది, వెయిట్ సరిపోతుంది.
okay
మరీ బిలో లేకుండా, ఫిఫ్టీ బిలో అబ్బాయిలు లేకుండా మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది.
ఇంకా ఇంటర్మీడియట్ అనేది ఓన్లీ కానిస్టేబుల్ వరకు అరే. మా వాళ్ళు పైన ఇంకా ఎస్ఐ, డిఎస్పి ఇలా అనుకుంటే ఎస్ఐ నుంచి డిగ్రీ ఉండాలి.
ఓకే.
పక్కా డిగ్రీ ఉండాలి. పక్కా అనేది ఓసీ బీసీ వాళ్ళు
ఏమన్నా పర్సంటేజ్ ఏమన్నా ఉందా సార్ దీంట్లో? ఏమన్నా ఎలిజిబుల్ అవ్వడానికి ఇంత పర్సంటేజ్ ఉండాలి అని?
అదేం లేదు హరి, పర్సంటేజ్ ఏం లేదు.
ఓకే
డిగ్రీ ఇప్పుడు ఓసీ బీసీ క్యాండిడేట్స్ అయితే పక్కా డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అంటావా, వాళ్ళు డిగ్రీ డిస్కంటిన్యూ అయినా ఇప్పుడు సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిపోయి థర్డ్ ఇయర్లో నోటిఫికేషన్ వచ్చింది, లేకుంటే సెకండ్ ఇయర్ వరకు చదివి డ్రాప్ అయిపోయారు, వాళ్ళకి ఛాన్స్ ఇస్తారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. ఓసీబీసీ వాళ్ళైతే పక్కా డిగ్రీ కంప్లీట్ అయ్యే ఏ గ్రూప్ అయినా పర్లేదు, పర్సంటేజ్ చూడరు, డిగ్రీ కంప్లీట్ అయిపోయి ఉండాలి.
ఓకే సార్, ఇప్పుడు ఎంట్రీ ఎలా అవ్వాలి దానికంతా ఎలిజిబిలిటీ చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి కానిస్టేబుల్ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, మీరు ఇచ్చే సూచనలు ఏమిటి?
సూచనలు అంటే ఏం లేదు హరి, ఎలా ప్రిపేర్ అవ్వాలంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ అయిపోయి ఉండాలి అన్నాను కదా. మ్యాక్సిమం కానిస్టేబుల్ దానిలోకి రావాలి అనుకున్న పిల్లలు ఇప్పుడు ఎయిత్ నైన్త్ టెన్త్ చదివేటప్పుడే వాళ్ళు మ్యాథ్స్ కావచ్చు, సైన్స్ కావచ్చు, సోషల్ కావచ్చు, వీటిపైన మంచి గ్రిప్ ఉన్నిందనుకో ఇక్కడ నుంచే వస్తాయి హరి. మ్యాక్సిమం మనకి ఎయిత్ సిక్స్ టు టెన్త్ వాడికి సైన్సు మ్యాథ్స్ సోషల్ వీటిపైన మంచి పట్టు ఉంటే కనుక ఇక్కడ మ్యాక్సిమం వాడు సిక్స్ టు టెన్త్ కవర్ చేశాడంటే ఫార్టీ పర్సెంట్ మార్క్స్ ఇక్కడ నుంచే, forty to sixty percent marks ఇక్కడనే వస్తాయి తనకి.
సో ఖచ్చితంగా ఆ, ఈ సెకండరీ స్కూల్ ఏదైతే ఉందో ఎయిత్ నైన్త్ టెన్త్ దాంట్లో గ్రిప్ సబ్జెక్ట్లో బాగా గ్రిప్ ఉండాలి. ఓకే.
మ్యాక్సిమం అలా గ్రిప్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ అన్నానే ఆ స్కోరింగ్ అంతా ఇక్కడే ఉంటుంది. మనం మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాము కానిస్టేబుల్ కానీ కోచింగ్ సెంటర్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా మళ్ళీ వాళ్ళు కరెంట్ అఫైర్స్ ప్రజెంట్ మనకు జరిగేటి ఇవి వాటిపైన కొంచెం చెప్తారు మనకి. మొత్తం అంతా కలిపి కూడా ఒక ఫార్టీ పర్సెంట్ వాళ్ళు మనకు చెప్తారు. ఆల్రెడీ నీవు మంచి వీటిపైన పట్టు ఉంటే సిక్స్టీ పర్సెంట్ నీకు ఆ ఐడియా వచ్చేస్తుంది, నీకు అర్థం అయిపోతుంది.
ఓకే
ఎటువంటి దాంట్లో కష్టపడాల్సిన ప్రాబ్లం ఏమి ఉండదు, అంత నువ్వు అనుకున్నంత హెవీగా అయితే ఏమి ఉండదు. నీకు ఏమీ తెలియదు అనుకున్నప్పుడు కోచింగ్ సెంటర్కి వెళ్తే నీకు చెప్పేది వాళ్ళు ఫార్టీ పర్సెంట్ అక్కడ నీకు తెలియని విషయాలు చెప్తారు.
ఓకే.
వాళ్ళు చెప్పే హండ్రెడ్ పర్సెంట్లో నువ్వు సిక్స్టీ పర్సెంట్ నీకు ఆల్రెడీ నువ్వు చదివిన చదివిందే ఉంటుంది అక్కడ. ఏమంటే సిక్స్ టు టెన్త్ నువ్వు మంచిగా స్కూల్కి వెళ్ళి ఇది చదివింటే కనుక ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఈజీగానే ఉంటుంది. నువ్వు భయపడిపోవాల్సినంత అమ్మో అలా ఉంటుందేమో ఇలా ఉంటుందేమో, ఇంతమంది పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇన్ని పోస్టులు ఉన్నాయి, నాకు వస్తాదో రాదో అని అస్సలు నువ్వు అక్కడ భయం పెట్టుకోవాల్సిన అవసరమే లేదు.
Okay
నువ్వు సిక్స్ టు టెన్త్ మంచిగా చదివి ఉన్నావా అక్కడి నుంచే అడుగుతాడు. అక్కడి నుంచే ఒక ట్వంటీ టు ఫార్టీ పర్సెంటే నీకు తెలియని కొత్త విషయాలు నువ్వు నేర్చుకుంటావు బయట కోచింగ్ సెంటర్కి వెళ్ళినా కూడా.
okay
లేదు నీ సీనియర్స్ సలహాలు ముందు పార్టిసిపేట్ చేసింటారు, లేదా ఆల్రెడీ జాబ్ చేసేవాళ్ళు, వాళ్ళు నువ్వు కోచింగ్ సెంటర్కి వెళ్ళలేను అనుకున్నా కూడా వీళ్ళు నువ్వు రీచ్ అయినా వాళ్ళు చెప్తారు. వాళ్ళని అప్రోచ్ అయ్యావనుకో నువ్వు, ఏంటన్నా ఏం చేయాలి ఏమి ఇలా నేనంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్తారు.
ఓకే చూసారు కదండి, ఎనిమిది తొమ్మిది పది క్లాసెస్లో మీరు చదివితే ఏమై ఉంది లేండి, పాస్ అయిపోతే అయిపోతే అనుకుంటే సరిపోదు. మీరు అప్పుడు చదివిన సబ్జెక్టు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంటర్ అవ్వాలనుకున్న వాళ్ళందరికీ మీరు ఏదైతే చదివింటారో అక్కడ ఖచ్చితంగా మీకు ఇక్కడ యూజ్ అవుతుంది. సో చూసారు కదండి, ఎవరే కానీ ఎయిట్ నైన్ టెన్ క్లాసెస్కి డుమ్మా కొట్టదండి. సార్ మీరైతే చెప్పింది బాగుంది, సీనియర్ అడగండి సపోర్ట్ చేస్తారని. కానీ స్కూలింగ్ అంతా పక్కన వాళ్ళకి చెప్పిస్తే ఎక్కడ వాడు మనకంటే ముందు వెళ్ళిపోతాడని ఈ మైండ్ సెట్ ఉంటుంది. అలాంటప్పుడు మీరు సీనియర్లు అడగండి అంటున్నారు, మీకే ఎవరైనా మీ సీనియర్ ఎవరైనా సపోర్ట్ చేశారా ఈ డిపార్ట్మెంట్ రావడానికి వచ్చిన తర్వాత? మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళు నిజంగానే మీకు సపోర్ట్ చేశారా? ఆ పాయింట్ చెప్పండి మా వ్యూవర్స్కి.
హరి హండ్రెడ్ పర్సెంట్ హరి, నాకైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేశారు. కొందరు నువ్వు అన్నట్టు కొందరు సపోర్ట్ పోటీ ఉంటుంది ఎందుకు అనేసి కూడా కొందరు ఉంటారు, తక్కువ అలాంటి వాళ్ళు. నాకైతే ఫస్ట్ నేను యూనిఫామ్ వేసుకున్నానంటే కారణం నలుగురు ఉన్నారు నాకు, ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేశారు ఫ్రెండ్సే. నాకు ఫస్ట్ ఒకడు, నువ్వు హైట్ ఉన్నావు కదరా, పోలీస్ నీకు ఎప్పుడు అంటే పోలీస్ అంటే ఇష్టం కదా, ట్రై చేయొచ్చు కదా, నోటిఫికేషన్ పడింది కదా అని ఒకడు ఫ్రెండ్ అయితే ఒకడు చెప్పాడు. వాడు నాకు బాగా క్లోజు, మంచి ఫ్రెండ్ వాడు. ఓకే వీడు మన కోసమే కదా, ఏమైనా వీడు మన కోసం ఆలోచిస్తాడు, చేద్దాము అని నేను అనుకొని వచ్చాక మా మామ ఒక అతను ఉన్నాడు ధర్మ అనేసి, వాళ్ళు ఆల్రెడీ మా మామ టూ త్రీ టైమ్స్ అటెంప్ట్ చేశాడు ఆయన డిపార్ట్మెంట్ కానిస్టేబుల్ దానికి. మామకు దానిపైన మంచి పట్టుండే. అతనితో పాటు ప్రతాప్ నాయుడు అని ఒక అన్న ఉన్నాడు. ఆ అన్న వీళ్ళిద్దరూ ధర్మా మామ ప్రతాప్ అన్న అని వీళ్ళిద్దరూ నాకైతే గన ఈవెంట్స్ ఎలా చేయాలి వెళ్ళాను. మామ ఇట్లా కానిస్టేబుల్ నోటిఫికేషన్ పడిందంట కదా, నేను ట్రై చేస్తానంటే, అవును రా ఇది ఇంటర్మీడియట్ అయిపోయింది కదా అని, అయిపోయింది మామ డిగ్రీ సెకండ్ ఇయర్ చేస్తున్నానంటే, సర్లే రేపు మార్నింగ్ నేను గ్రౌండ్కి వెళ్తాను, నాతో పాటు తీసుకెళ్తాను అన్నాడు. అక్కడి నుంచి మేము అప్పుడు ఇప్పుడు మాకు ఆఫ్లైన్ ఉన్నింది, ఇప్పుడు అంటే ఆన్లైన్ అంతా, మాకు ఆఫ్లైన్ అప్లికేషన్ వేసి అంతా తీసుకెళ్లే వరకు అమ్మమ్మే చూసుకున్నాడు. ఈవెంట్స్ కానీ ఈవెంట్స్ ఎలా చేయాలి, మాకు అప్పుడు ఇప్పుడు ఓన్లీ త్రీ స్టార్ ఉంది, అప్పుడు ఫైవ్ స్టార్. ఫైవ్ స్టార్ అంటే మాకు ఫస్ట్ ఇప్పుడు ప్రిలిమ్స్ అప్పుడు ఫైవ్ కేమ్ ఉండే మాకు రెండు వేల పన్నెండులో five came.
okay
Five came తర్వాత ఈవెంట్స్, ఈవెంట్స్ ఫైవ్ స్టార్ ఏ మన eight hundred, hundred, long jump, high jump, shot put ఇవి ఉండే.
okay okay
ఇప్పుడైతే ఏం లేదు, ఇప్పుడు only sixteen hundred long jump, hundred meters ఉంది.
okay
అప్పుడు ఆ ఈవెంట్స్ ఫైవ్ ఈవెంట్స్ కూడా ఫైవ్ కేమ్ ఎలా చేయాలి, ఏ టైంలో చేయాలి, ట్వంటీ ఫైవ్ మినిట్స్లో ఫైవ్ కేమ్ కంప్లీట్ చేయాలి, ఇరవై ఐదు నిమిషాల్లో ఫైవ్ కేమ్ కంప్లీట్ చేయాలి మేము వచ్చినప్పుడు.
ఓ ఇరవై నిమిషాల్లో ఫైవ్ కిలోమీటర్. Okay
అప్పుడు ప్రతి ఒక్కటి ఈ టైంలో చేయాలి, ఇలా రన్ చేయి, ఇలా చేసుకో అని ప్రతి ఒక్కటి ధర్మమామ నాకు చెప్పాడు.
okay
అక్కడ ఆయన హెల్ప్ చేశాడు. ఎగ్జామ్ వరకు వచ్చేళ్ళకి ఈ బుక్స్ చదవాలి, ఈ బుక్స్ మార్కెట్లో తీసుకొచ్చుకో, ఇవి దొరుకుతాయి. ఆ ధర్మ అనే అతను, ప్రతాప్ అనే వాళ్ళు కోచింగ్కి వెళ్ళారు హైదరాబాద్. అక్కడ కోచింగ్ తీసుకుంటూ ధర్మ మామ ఓ వన్ మంత్ ముందే ఇంటికి వచ్చేసాడు ఎగ్జామ్ ఉందనంగా. అప్పుడు తను అక్కడ ప్రిపేర్ అయిన బుక్స్ తెచ్చిచ్చాడు నాకు.
ఓకే. ఓకే.
ఆ, నేనైతే ఇంటికాడే ప్రిపేర్ అవుతుంటే మార్కెట్లో జరిగిన ఏదో వాళ్ళు చెప్పిన బుక్స్ తీసుకొని.
సో మీరేం కోచింగ్ తీసుకోకోకుండా జాబ్ కొట్టారు మీరు?
కోచింగ్ ఏం లేదు, కానీ నాకు ప్రతాప్ అన్నాను ఆ ధర్మ మామ అనే వాళ్ళు బాగా హెల్ప్ చేశారు.
Okay.
Events కానీ ఎగ్జామ్ కానీ. ఈవెంట్స్లో నేనైతే షార్ట్ పుట్ అప్పుడు నేను కొంచెం అండర్ వెయిట్ అనమాట. అండర్ వెయిట్ అంటే తక్కువ వెయిట్ ఉండేవాడిని.
Okay.
అంతా నేను ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాను అంతే నేను రెండు వేల పన్నెండులో.
Fifty five okay.
అప్పుడు షార్ట్ పుట్ నాకు మాకే విలేజెస్ ఏంటంటే మా ఊర్లో మాకు షార్ట్ పుట్ అనేది కూడా మాకు తెలియదు. ఆ రౌండ్గా ఉంటుంది ఇలా ఉంటుంది అనేది కూడా తెలియదు, మాకు అవగాహన లేదు. జస్ట్ వెయిట్ ఒక సిక్స్ కిలోసా సెవెన్ కిలోసా ఒక బండ తీసుకొని ఆ రాయి తీసుకొని వేసేవాడిని. అది గ్రిప్ దొరికేది, ఒక ఇది రౌండ్గా షేప్గా లేకుండా అది ఒక షేప్లో ఉండేది. గ్రిప్ దొరికి అక్కడ వేసేవాడిని. ఇక్కడికి వచ్చేళ్ళకి అది రౌండ్గా ఐరన్ చేతిలో పెడితే ఇలా వెళ్ళిపోతుంది. అక్కడ కూడా అంతమందిలో కూడా నాకు ధర్మం అనే పుష్ చేశాడు, రే అమ్మా నాన్న గుర్తు చేసుకో. నాకు థర్డ్ టైం త్రీ ఛాన్సెస్ ఉంటాయి ప్రతి ఒక్క ఈవెంట్ చేసేటప్పుడు. ప్రతి ఒక్క ఈవెంట్ అనేం లేదు, long jump, high jump, short పుట్లో three three chances ఇస్తారు.
ఓకే.
నాకు ఆయన బూస్టింగే అనుకో నాకు మంచిగా. ఫస్ట్ టూ టైమ్స్ క్వాలిఫై కాలేదు నేను ఏది షార్ట్ పుట్లో.
ఓ okay.
మిగతా వాటిల్లో long jump, high jump, hundred, eight ఇవంతా మెరిటే, మెరిట్ పెట్టి వాటిల్లో. ఇది కాకపోతే మామ అక్కడ కూడా ఎంకరేజ్ చేశాడు, బాగా సపోర్ట్ చేశాడు. అమ్మ నాన్న గుర్తు చేసుకో కానీ అని. అక్కడ ఒక మేడం ఉండ్రి, మే అప్పుడు రెండు వేల పన్నెండులో మేడము జయలక్ష్మినో ఎవరో మాకు ఈవెంట్స్ కాడ ఉండే ఆ మేడం, ఐపీఎస్ ఆ మేడము.
ఓకే.
ఆమె ఏం కాదు వేస్తావు బాగా సపోర్ట్ చేశారు. అక్కడైతే ఈవెంట్స్ దగ్గర మంచిగా చేస్తారు హరి. ఖచ్చితంగా ఎవరో టెన్ పర్సెంట్ అంతే మనతో పోటీ వస్తాడేమో అని ఫీల్ అయ్యే టెన్ పర్సెంటే. మనం ధైర్యం చేసి వాళ్ళు ఏమనుకుంటారో ఏమో అడిగితే చెప్తారో చెప్పరో ఇవన్నీ వదిలేయాలి.
Okay. సో మనం ఫస్ట్ అడగాలి.
అడగాలి, మనం అడగాలి, వెళ్ళి అడగాలి.
ఓకే.
వెళ్ళి అడిగితే ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు.
ఓకే.
వీళ్ళతో పాటు వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్ ఒకటి చెప్పాడు, వీళ్ళిద్దరు ఎగ్జామ్స్లో హెల్ప్ చేశారని.
అవునవును అవును.
వీళ్ళతో పాటు నాకు చదివేటప్పుడు నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను ప్రిపేర్ అయ్యేటప్పుడు ఏంటంటే మా పేరెంట్స్ లేరు ఇక్కడ, బయట ఉపాధి కోసం అనేసి కువైట్ వెళ్ళారు. మా అమ్మ మా నాన్న ఇక్కడ లేరు.
ఓ ఓకే.
మా సిస్టర్ ఉండే, మా సిస్టరు నేను ఇద్దరం ఉంటిమి. ఆ అమ్మాయికి హెల్త్ ఇష్యూస్ వచ్చి అమ్మాయి ఫుల్గా బెడ్ రెస్ట్ అనుకో, ప్రెగ్నెంట్. ఆ అమ్మాయి ఫుడ్ ఏం తినేది కాదు, మొత్తం వామిటింగ్స్, ఓన్లీ సెలైన్ బాటిల్స్. ఈ సిచ్యువేషన్లో నేనుంటే అక్కడ మా వాళ్ళకి అక్కడ పనులు దొరక్క మనీ పంపించలేక, బాగా డబ్బులు పంపించలేక ఇబ్బంది పడే సమయంలో ప్రసన్నాంజనేయులు అని ఒక అన్న ఉన్నాడు మా ఇంటి దగ్గర.
ఆ అన్న చాలా అంటే చాలా ఇప్పటికీ నాకు ఏదైనా సమ్ ప్రాబ్లం ఉంది మనీ పరంగా దేని పరంగా నేను స్ట్రగుల్ అవుతున్నానంటే తను ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో తెలియదు కానీ అప్పటి నుంచి ఇప్పటికి కూడా ఆ అన్నకు ఒక తమ్ముడు ఉన్నాడు, నేను ఒకడిని అనుకో, వాళ్ళ ఇంట్లో ముగ్గురు, వాళ్ళ నాన్నకు మీ ముగ్గురు పిల్లలు అన్నట్టు నన్ను ట్రీట్ చేస్తాడు. పెద్ద తమ్ముడు నేను, రెండో అబ్బాయి అబ్బాయి అనుకుంటాడు.
గ్రేట్ గ్రేట్ sir.
ఆ అన్న ఇప్పటికీ కూడా అసలుకప్పుడు నేను జాబ్ వచ్చింది, సెల జాబ్ రావడం అంటే మెయిన్స్ ఎగ్జామ్స్ అయిపోయింది, రిజల్ట్ వచ్చాయి, రిజల్ట్లో నాకు కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. అప్పుడు మెడికల్ టెస్ట్కు రమ్మన్నారు. మెడికల్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు కూడా నా దగ్గర మా ఊరు రాయచోటి, రాయచోటి నుంచి కడపకి వెళ్ళాలంటే హండ్రెడ్ రూపీస్ జోబులో పెట్టుకెళ్తున్నా. ఫార్టీ రూపీస్ వెళ్ళడానికి, ఫార్టీ రూపీస్ రావడానికి, ట్వంటీ రూపీస్ మనం ఫోన్ చేయడానికి అనేసి. మెడికల్కు సమ్ జస్ట్ ఆడ గవర్నమెంట్ బిల్లు మనం పే చేయాలి మెడికల్ కానీ కూడా తెలియదు. అప్పుడు కూడా ప్రసన్న ఆంజనేయులు అనే అన్న అమౌంట్ ఇచ్చే పంపించాడు. ప్రతి ఒక్క చోట అతను నా వెనకాలే ఉన్నాడు ఇప్పటికి కూడా.
ఓ
అన్న వీళ్ళని ఎవరిని నేను మర్చిపోలేను హరి, ఈ జాబ్లోకి నేను వచ్చారంటే వీళ్ళని నలుగురు నాకు నాలుగు స్తంభాల్లాగా నిజంగా. మా ఫ్రెండ్ అనేవాడు ఆడొకడు, ధర్మమామ, ప్రతాప్ అన్న, ప్రసన్న ఆంజనేయులు మా అన్న.
ఓకే.
అన్న అంటున్నానంటే నేను ఎలా అంటే మా ఇంట్లో మా అమ్మ సైడ్ కానీ మా నాన్న సైడ్ కానీ నాకు ఓన్ బ్రదర్స్ ఎవరు లేరు. మా అమ్మ సైడు మా అమ్మ అక్క చెల్లెల్లో కానీ మా నాన్న అన్నదమ్ముల్లో కానీ బ్రదర్ అంటున్నాను, అన్న అంటే నాకు ఆ అన్నే, ప్రసన్న ఆంజనేయులు అన్నే. ఎందుకంటే నన్ను అంతలా చూసుకున్నాడు, ఓన్ అతను ఒక తమ్ముళ్ళలాగా చూసుకున్నాడు కాబట్టి Support అనేది చేస్తారు.
ఓకే, great.
మనం ముందుకెళ్ళి అడగాలి, మనం ముందుకెళ్ళి అడిగితే ఖచ్చితంగా హెల్ప్ అనే వాళ్ళు చేస్తారు. ఇప్పుడు నేను చేయకపోవచ్చు, నీకు చేసే ఉద్దేశం ఉంటుంది, నువ్వు వచ్చి అడిగితే, ఎవరైనా వచ్చి అడిగితే పక్కా నువ్వు చేస్తావు. నేను చేయకపోయినా ఒకరు చేయకనే ఇంకొకరైనా చేస్తారు. వెళ్ళి అడిగితే తప్పేం లేదు, అడగచ్చు.